Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి వెంకటపాలెం దగ్గర ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. Amaravati ని రాజధానిగా ప్రకటించిన తర్వాత ఇక్కడ Amaravati లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక రిప్లికా టెంపుల్ ఉండాలని చెప్పి గతంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం అయితే ఇక్కడ టెంపుల్ని కన్స్ట్రక్షన్ చేయడం కోసం అయితే ప్లాన్ చేశారు. ఈ టెంపుల్ కోసం దాదాపు 130 నుండి 140 కోట్లు అయితే కేటాయించారు. కేటాయించి దీని ఫౌండేషన్ వేసి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు. మీరు దీని పాత మోడల్ కూడా చూసుకోవచ్చు వీడియోలో. ఇది పాత మోడల్ అన్నమాట. ఈ పాత మోడల్. దాని తర్వాత వచ్చిన వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ టెంపుల్ని కుదించి 30 కోట్లతో అయితే కన్స్ట్రక్షన్ చేసి కంప్లీట్ చేసి అయితే పెట్టారు. పాత మోడల్ ప్రకారం మీరు చూసుకుంటే ఇది ఇన్సైడ్ స్ట్రక్చర్ అన్నమాట, ఈ టెంపుల్ యొక్క స్ట్రక్చర్. దీని అవుట్ సైడ్ లో ఒక పెద్ద పెద్ద 4 గోపురాలు, అంటే చుట్టూతర 3 గోపురాలు వస్తాయి. ఏదైతే ఎంట్రన్స్ ఉండిద్దో అక్కడ పెద్ద గోపురం అన్నమాట. చాలా పెద్దగా అయితే ప్లాన్ చేశారు గోపురం. అప్పట్లో అయితే ఆ గోపురం కూడా మీరు చూసుకోవచ్చు. ఈ దీంట్లో మీరు ఏదైతే ఇప్పుడు ఆ వీడియో చూస్తున్నారో ఆ వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ అయితే లోపలికి వెళ్ళి అయితే తీశాడు ఆ వీడియో అన్నమాట, ఇన్సైడ్ వీడియో. ఆ వీడియో కూడా చూసుకోవచ్చు. ఈ టెంపుల్ని ప్లాన్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలా మంది తిరుపతికి వెళ్ళలేకపోయిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునే విధంగా అయితే ఈ టెంపుల్ని అయితే ప్లాన్ చేశారు. ఇంకా ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ తిరుపతిలో ఎలా అయితే పూజలు జరుగుతాయో ఇక్కడ కూడా అదే విధంగా పూజలు జరిగేలా ప్లాన్ చేశారు. ఇంకా నేను వినడం ఏంటంటే తిరుపతిలో ఏదైతే లడ్డు ఉందో ఆ లడ్డు కూడా ఇక్కడ వారంలో 1-2 రోజులు పంపిణీ, అంటే ఇక్కడ భక్తులకి ఇచ్చేలాగా కూడా ఇస్తారని చెప్పి అయితే నేనైతే విన్నాను. దీని గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చాలా మందికి హెల్ప్ఫుల్ అయిద్ది. అంటే దాని గురించి నాకు కంప్లీట్గా తెలియదు, ఇస్తారని అయితే నేనైతే విన్నాను. యాక్చువల్లీ ఈ టెంపుల్ ప్లాన్ ప్రకారం గత పాత ప్లాన్ ప్రకారం కంప్లీట్ అయితే చాలా బాగుండేది. ఎందుకంటే మంచి లొకేషన్లో అయితే ఈ టెంపుల్ని అయితే ప్లాన్ చేశారు. అటుపక్క సీడ్ యాక్సెస్ రోడ్డు, ఇది కరకట్ట రోడ్డు, ప్లస్ ఏంటంటే బైపాస్ కూడా ఉంది రైట్ సైడ్ వైపు మీరు చూసుకోవచ్చు. ఈ బైపాస్ కనుక కంప్లీట్ అయితే ఏంటంటే అటు నుండి వచ్చే వాళ్ళకి కూడా ఇటు టెంపుల్కి అయితే రావడానికి ఉండిద్ది. ఇప్పటికి చాలా మంది భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారు టెంపుల్కి అయితే. చాలా బాగా అయితే వస్తున్నారు జనాలు కూడా. ఇన్కేస్ ఆ పాత మోడల్ ప్రకారం కంప్లీట్ అయితే ఏంటంటే ఇంకా భక్తులు ఎక్కువగా వచ్చే ఛాన్స్ అయితే ఉండిద్ది. ఎందుకంటే చాలా మంది తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే ఉండిద్ది. మీరు చూసుకోవచ్చు. నేను అనుకోవడం ఏంటంటే గతంలో ఉన్న మోడల్ ప్రకారం అంటే 140 కోట్లతో ఏదైతే ప్లాన్ చేశారో ఆ మోడల్ ప్రకారం మళ్ళీ గవర్నమెంట్ ఆలోచించి నిర్మిస్తే బాగుండిద్దని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇన్సైడ్ స్ట్రక్చర్ ఒకటే కంప్లీట్ చేశారు కాబట్టి ఇంకా అవుట్ సైడ్ ఎలాగో గోపురాలు నిర్మించి, పెద్ద పెద్ద గోపురాలు నిర్మించి పాత ప్లాన్ ప్రకారం కంప్లీట్ చేస్తే చాలా బాగుండిద్దని అయితే నేనైతే అనుకుంటున్నాను.
ఇంకా ఈ టెంపుల్ దగ్గర ప్రతి శనివారం ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయి. ఆ ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు అయితే ప్రత్యేకంగా బస్సులను కూడా కేటాయించారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట. ప్రతి శనివారం ఉదయం 8:30కి ఈ బస్సు అయితే స్టార్ట్ అయ్యిద్ది. పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడికైతే తీసుకొస్తారు భక్తుల్ని. ఇక్కడ నుండి మళ్ళీ అయితే రిటర్న్ వెళ్ళిపోయి 11:30కి మళ్ళీ వచ్చింది బస్సు అన్నమాట. ఇక్కడ నుండి భక్తుల్ని కూడా రిటర్న్ తీసుకెళ్ళి ఆ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ దగ్గరికి అయితే పెడతారు. ప్రజెంట్ అయితే నేను లడ్డు కూడా తీసుకున్నాను. మీకు లడ్డు గురించి కూడా ఇన్ఫర్మేషన్ అనేది చెప్పాలి. ఈ లడ్డు కూడా నేను వారానికి 2 రోజులు అవైలబుల్లో ఉండిద్ది అని చెప్పా కదా, కాదు, ఇప్పుడైతే గత నెల రోజుల నుండి ప్రతిరోజు అందుబాటులో అయితే ఉంటుంది లడ్డు. ఈ లడ్డు కూడా మీకైతే చూపిస్తాను ఓపెన్ చేసి ఎలా ఉందా అనేది. చూడండి లడ్డు కూడా ఎలా ఉందో. ఈ లడ్డు కాస్ట్ వచ్చేసి 50 రూపాయలు. అలాగే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ 3 రాజధానులన్నీ ప్రకటించిన తర్వాత ఏంటంటే Amaravati లో సంబంధించిన నిర్మాణాలన్నీ ఆపేశారు. మీరు ఏదైతే టెంపుల్ చూస్తున్నారో ఈ టెంపుల్ని 30 కోట్లకి కుదించిన టెంపుల్ అయితే కంప్లీట్ అయితే చేశారు. నేను ఏదైతే మీకు ఇన్ఫర్మేషన్ చెప్పానో ఆ టెంపుల్ గురించి, ఆ లడ్డూల గురించి కానీ ఆ ఇన్ఫర్మేషన్ చెప్పానో, ఆ ఇన్ఫర్మేషన్ వచ్చేసి మా ఫ్రెండ్ అయితే నాకు చెప్పాడు ఈ ఇన్ఫర్మేషన్ అంతా. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు తెలిస్తే, ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కామెంట్ అయితే చేయండి. భక్తులకి చాలా హెల్ప్ఫుల్ అయితే అయ్యిద్ది ఇక్కడ రావాలనుకున్న భక్తులకి. అలాగే నేను గూగుల్లో చూసిన దాని ప్రకారం ఇక టైమింగ్ ఏంటంటే ఈ టెంపుల్కి రావడానికి మార్నింగ్ 6 నుండి ఈవినింగ్ 7:45 PM వరకు అయితే ఉండిద్ది. ఎవ్రీడే అయితే ఓపెన్లోనే ఉండిద్ది టెంపుల్. అలాగే ఈ టెంపుల్కి రావడానికి కూడా మీకు దారి కూడా ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ దాటంగానే లెఫ్ట్ సైడ్ వైపు కరకట్ట అయితే వచ్చింది. ఆ కరకట్ట నుండి స్ట్రైట్గా రాగానే మీకు మంతెన సత్యనారాయణ ఆశ్రమం ఉండేది కదా, ఆశ్రమం దగ్గర నుండి లెఫ్ట్కి వెళ్ళంగానే సీడ్ యాక్సెస్ రోడ్డు తగిలిద్ది. ఆ రోడ్డు వైపు నుండి కొంచెం ముందుకు రాగానే మీకు రైట్ సైడ్లోనే టెంపుల్ అయితే కనిపించిద్ది. ఆ టెంపుల్ని అయితే మీరు రావచ్చు, ఈజీగానే రావచ్చు. ఆ ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా బాగా అవైలబుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ గురించి నేను చెప్పిన ఇన్ఫర్మేషన్లో ఏమైనా తప్పులు ఉంటే మీరు అర్థం చేసుకోగలరు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు thank you. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.